Hi hello welcome to our channel. So Devara movie release అయిన తర్వాత మిక్స్డ్ టాక్ అని ఎలా అయినా బ్లాక్ బస్టర్ అయితే కొట్టేసింది. ఇంకా ఏ రేంజ్ లో హీరో ఓన్లీ జూనియర్ ఎన్టీఆర్ గారికి ఇదంతా సాధ్యం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక నార్మల్ స్టోరీని అయినా సరే ఆయన అక్కడ నిలబడ్డాడంటే దానికి అంత హైప్ వస్తుందని చెప్పేసి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. బట్ దేవరా మూవీని ఒక రేంజ్ లో నిలబెట్టారు ఇప్పుడు. సో దేవరాకు వచ్చిన డిస్ట్రిబ్యూటర్స్ గురించి అయితే ఇంకా డిస్ట్రిబ్యూటర్స్ ప్రత్యేకంగా చెప్పుకుంటున్నారు, అసలు ఈ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ మేము ఏ సినిమాకి ఇన్ని లాభాలు చూడలేదు. అంటే బ్రేక్ ఈవెన్ టార్గెట్ దాటేసి ఇప్పుడు లాభాల బాటలో ఇంకా నడుస్తుంది. సో దసరా హాలిడేస్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఆల్రెడీ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ దాటి దేవరా నిలబడింది. సో డిస్ట్రిబ్యూటర్స్ అన్న వాళ్ళకి ఎలా లాభాలు వచ్చినాయి అండ్ ఏ రేంజ్ లో మూవీ ఇప్పుడు దాకా కలెక్షన్ సాధించిందో ఇప్పుడు తెలుసుకుందాం.
సో దేవరా డిస్ట్రిబ్యూటర్స్ అందరికీ కూడా చాలా సంవత్సరాల తర్వాత ఎన్టీఆర్ గారి సినిమాకి ఒక మంచి లాభాలు వచ్చినాయి అని చెప్పేసి అనుకోవాలి. దగ్గర దగ్గర ఆయన సినిమా రిలీజ్ అయ్యి ఆరు సంవత్సరాలు అవుతుంది సోలో సినిమా. అప్పుడెప్పుడో మనకి అరవింద సమేత సినిమా మన ముందుకు వచ్చింది. దాని తర్వాత triple R multi starrer movie కాబట్టి సో సోలో సినిమా కోసం దగ్గర దగ్గర ఆరు సంవత్సరాలు ఎదురు చూశారు.
అవును, తర్వాత triple R combination
దేవరా వచ్చింది, బ్లాక్ బస్టర్ కలెక్షన్స్తో ముందుకు దూసుకెళ్ళిపోతుంది. దసరా సీజన్ కూడా అడ్వాంటేజ్ కావడంతో డిస్ట్రిబ్యూటర్లు అందరూ పండగ చేసుకుంటున్నారని చెప్పేసి అనుకోవాలి. ప్రతి ఏరియాలో డిస్ట్రిబ్యూటర్ కూడా మంచి ప్రాఫిట్స్ వస్తున్నాయి. దగ్గర దగ్గర ఇప్పటి వరకు ప్రాఫిట్స్ వచ్చేసి యాభై అరవై కోట్ల దాకా వచ్చినట్లుగా తెలుస్తుంది. సో ఇంకా అది పెరిగే పెరిగేటట్లు కనిపిస్తుంది, చాలా ఎక్కువగానే వస్తున్నట్లుగా అనిపిస్తుంది. సో ప్రతి ఏరియాలో అటు ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఇటు సౌత్ అంతా కావచ్చు, లేకపోతే కర్ణాటకలో కావచ్చు, అలాగే ఇటు నార్త్లో కావచ్చు, ఓవర్సీస్లో కావచ్చు, ప్రతి ఒక్క డిస్ట్రిబ్యూటర్ ఎవరెవరైతే దేవర సినిమాని వరల్డ్ వైడ్గా డిస్ట్రిబ్యూట్ చేశారో డిస్ట్రిబ్యూటర్లు కానీ ఎగ్జిబ్యూటర్లు కానీ ఒక మంచి లాభాలు చేకూర్చేటువంటి మంచి సినిమాగా ఈ సీజన్లో అంటే two thousand twenty four second హాఫ్లో దేవర సినిమా ఒక మంచి కలెక్షన్ పరంగా ఒక మంచి సినిమాగా నిలిచిందని చెప్పేసి అనుకోవాలి. సో ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ గారి మార్కెట్ కూడా ఈ సినిమాతో మరింతగా పెరిగింది. సినిమా సినిమాకి ఇంకో హీరోకి మార్కెట్ పెరుగుకుంటా పోతుంది. సో అలా జూనియర్ ఎన్టీఆర్ గారికి ఈ సినిమా మార్కెట్ పరంగా కూడా బాగా ప్లస్ అయింది, క్రేజ్ పరంగా కూడా ప్లస్ అయింది, ఇమేజ్ పరంగా కూడా ప్లస్ అయింది. నార్త్లో కూడా మంచి కలెక్షన్ని రాబడుతుంది. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే వార్ టూ నెక్స్ట్ వచ్చేటువంటి వార్ టూ కూడా చాలా అడ్వాంటేజ్. Because అక్కడ మల్టీ స్టారర్, అక్కడ హృతిక్ రోషన్ గారు ఆయన ఇమేజ్ నార్త్కి ఉపయోగపడుతుంది, జూనియర్ ఎన్టీఆర్ గారి ఇమేజ్ హృతిక్ రోషన్ గారికి సౌత్లో ఉపయోగపడుతుంది.
సౌత్కి ఉపయోగపడుతుంది. అవును.
సో వార్ టూ అనేది అటు సౌత్ ఇటు నార్త్ రెండింటిలోనూ దుమ్ము దులిపేరుంది, కలెక్షన్లో వర్షమే కురిపించింది ఆ సినిమా. సో ఇది ఒక చిన్న కలెక్షన్స్ పరంగా ఒక చిన్న నాంది మాత్రమే. నెక్స్ట్ సునామీ కలెక్షన్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది వార్ టూతో అసలైనటువంటి కలెక్షన్స్ మనం చూడబోతున్నాం.